Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో మ్యాచ్ నెంబర్ టీ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ తో రాజస్థాన్ రాయల్ మ్యాచ్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, గత మ్యాచ్లో వీరు ఏ విధంగా ఆడారు, అదేవిధంగా వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్, అదేవిధంగా pitch report ఎలా ఉండబోతుందని పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl twenty twenty ఫోర్లో ఇప్పటివరకు అయితే నలభై తొమ్మిది మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. యాభై మ్యాచ్ వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్తోని రాజస్థాన్ రాయల్ మాత్రం అయితే ఢీ కొట్టనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి మనం హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ఈ మ్యాచ్లో మరి ఇరు జట్ల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అంటే చూద్దాం. ప్రజెంట్ వరకు అయితే ఇరు జట్లు వచ్చేసరికి పాయింట్ టేబుల్లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ ipl twenty twenty ఫోర్లో తొమ్మిది మ్యాచ్లు ఆడింది. అందులో ఎనిమిది మ్యాచ్లు అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్ ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ipl twenty twenty ఫోర్లో ఇప్పటివరకు అయితే తొమ్మిది మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో ఐదు మ్యాచ్లు గెలిచి నాలుగు మ్యాచ్లు ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే నాలుగో పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఇరు జట్లు బలాలకు వచ్చిందంటే ipl twenty twenty four ఇరు జట్లు అయితే ఓరాఓరుగా అయితే తలపడుతున్నాయని చెప్పుకోవచ్చు. గత రెండు మ్యాచ్ల నుండి సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి పాలైంది. వరుసగా ఆరు నాలుగు మ్యాచ్లతోనే రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే దూసుకొని పోతుంది. మరి ఇరు జట్ల మధ్య జరిగే ఈ మ్యాచ్ మరి మాత్రమైతే ఓరాఓరుగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అయితే చూసుకుందాం. ముందుగా అయితే రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే రీసెంట్గానే రాజస్థాన్ రాయల్స్ లక్నో సూపర్ జాయింట్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి ఏడు వికెట్లతో అద్భుతమైన విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి సంజు సామ్సన్, ధ్రువ్ జురేల్, జోస్ బట్లర్ మాత్రం అయితే అద్భుతంగా అంటే రాణించడం జరిగింది. సంజు సామ్సన్ ముప్పై మూడు బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులు చేయడం జరిగింది. ధ్రువ్ జురేల్ వచ్చేసరికి హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు రాణించడంతోనే రాజస్థాన్ రాయల్స్ ఏడు వికెట్ల తేడాతో లక్నో సూపర్ జాయింట్ పైన అద్భుతమైన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే రాజస్థాన్ రాయల్ విషయానికి వచ్చినట్లయితే అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ రాజస్థాన్ రాయల్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే Yashasvi Jaiswal, Jos Buttler, Sanju Samson, Riyan Parag, Rovman Powell, Hetmyer వంటి ప్లేయర్స్ మాత్రమైతే బ్యాటింగ్లో ఫుల్ ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ట్రెంట్ బౌల్ట్ కానీ, ఆవేష్ ఖాన్ కానీ, సందీప్ శర్మ కానీ, అదేవిధంగా యుజ్వేంద్ర చాహల్ మాత్రం అయితే బౌలింగ్ పొజిషన్ అయితే స్ట్రాంగ్గా ఉందని జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే అవే సందీప్ శర్మ మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే రాజస్థాన్ రాయల్ మాత్రమైతే అటు బ్యాటింగ్ పొజిషన్లో కానీ ఇటు బౌలింగ్ పొజిషన్లో కానీ సమిష్టిగా అంటే సమిష్టిగా రాణిస్తడంతోనే ఇప్పటి వరకు ఎనిమిది విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే వరుస విజయాలతో దూసుకొని పోతుంది IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాత్రమైతే. అయితే తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. Yashasvi Jaiswal, Jos Buttler, Sanju Samson, Riyan Parag, Rovman Powell, Matt, Dhruv Jurel, Ravichandran Ashwin, Trent Boult, Avesh Khan, Sandeep Sharma తో కూ యుజ్వేంద్ర చాహల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మన రాజస్థాన్ రాయల్ ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. అదేవిధంగా మన సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే సన్ రైజర్స్ హైదరాబాద్ వరుస రెండు మ్యాచ్లు ఘోర ఓటమి అయితే చవి చూసిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే చెన్నై సూపర్ కింగ్తో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ డెబ్బై ఎనిమిది పరుగులతో తేడాతో ఓడిపోవడం జరిగింది. అంతకుముందు మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతుల్లో ముప్పై ఐదు పరుగులతో ఓడిపోవడం జరిగింది. గత రెండు మ్యాచ్ల్లో మన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఓటమితో అయితే డీలా పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ టార్గెట్ ఫిక్స్ చేయడంలో ఎంత సూపర్గా రాణిస్తుందో అదేవిధంగా టార్గెట్ ఛేదించడంలో మాత్రమైతే పూర్తిగా అంటే పూర్తిగా విఫలమవుతుందని చెప్పుకోవచ్చు. ఇదే వాళ్ళ పెద్ద సమస్యగా అయితే మారింది సన్ రైజర్స్ హైదరాబాద్కు. మరి తర్వాత జరగబోయే మ్యాచ్లో ఇది లోపాన్ని అయితే అధిగమించితేనే తర్వాత జరిగే మ్యాచ్లో గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. గత రెండు మ్యాచ్ల నుంచి చూసుకుంటే మన సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తిగా అంటే పూర్తిగా విఫలమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ట్రావిస్ హెడ్ కానీ, అభిషేక్ శర్మ కానీ, ఆడమ్ మార్కరమ్ కానీ, హెన్రిచ్ క్లాసన్ వంటి ప్లేయర్ల పైన ఎక్కువ బ్యాటింగ్ పైన అయితే ఆధారపడే వస్తుంది సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమైతే. గత రెండు మ్యాచ్ల నుంచి మాత్రమైతే వీళ్ళు ఏమాత్రమైతే ఏమాత్రం రాణించకపోవడంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమి అయితే ఖరారు అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే అటు Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat, T Natarajan, Mayank Markande మాత్రం అయితే ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నారు. బౌలింగ్ పొజిషన్లో మాత్రమైతే సన్ రైజర్స్ చాలా అంటే చాలా మెరుగుపడాలి. లేకపోతే తర్వాత జరగబోయే మ్యాచ్లో మాత్రమైతే ఓటమి అయితే ఖరారయ్యే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్తో జరగబోయే మ్యాచ్లో మన సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్టు ఈ విధంగానే ఉండబోతుంది. Abhishek Sharma, Aiden Markram, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Abdul Samad, Syed Ahmed, Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat, Mayank Markande, T Natarajan, Travis హెడ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అటు బ్యాటింగ్ పొజిషన్లు మాత్రమైతే అతి భయంకరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో కొంచెం మెరుగుపడితే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే తిరుగుండని చెప్పుకోవచ్చు. రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు మాత్రమైతే సమవుజ్జులుగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్లోనే బ్యాటింగ్ పొజిషన్ అయితే ఎక్కువగా ఉండడం జరిగింది. అతి భయంకరమైన బ్యాటింగ్ లైనప్తోని సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే కొంచెం పైసే ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ఇరు జట్లు మాత్రం అయితే బౌలింగ్ పొజిషన్ సమవుజ్జులుగానే అయితే కనిపిస్తున్నాయి. మరి ఇరు జట్ల మధ్య ఇప్పటివరకు అయితే పద్దెనిమిది మ్యాచ్లు అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. పద్దెనిమిది మ్యాచ్లు ఇరు జట్లు తొమ్మిది తొమ్మిది విజయాలతో సమవుజ్జులుగా అయితే ఉండడం జరిగింది. మరొకసారి వీరి ఇరు జట్ల మధ్య పోటీ పడుతుంది. మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. మరి పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుందంటే పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్కి అనుకూలంగానే అయితే ఉండబోతుంది. ఇప్పటివరకు ఈ పిచ్ పైన ఆడిన మ్యాచ్లు చూసుకుంటే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి దీన్ని బట్టి చూస్తే బ్యాటింగ్కి ఎంత అనుకూలంగా ఉంటుందో అర్థమవుతుంది. అదేవిధంగా పేస్ బౌలింగ్ కూడా సపోర్ట్గా అయితే పిచ్ అయితే చేయనుంది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్కి ఎక్కువ అనుకూలంగా అయితే ఉండనుంది ఓవరాల్గా పిచ్ రిపోర్ట్ మాత్రం అయితే. అయితే మ్యాచ్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ పైన అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేస్తున్నట్లయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.